మరి ఇంటికి ఒకరిని చొప్పున మనం ఎక్కించేటట్టు కూడా ప్రణాళిక ఏర్పాటు చేసుకోవాలి. మనకైతే మన పార్టీలో ఉన్నటువంటి నాయకులను, కార్యకర్తలు అందరినీ కూడా మరి ఇంటికి ఒకరిని వచ్చే విధంగా కూడా ఏర్పాటు చేసుకోవాలి. మహిళలను మనం తీసుకొని పోయేదానికి లేదు. మన అధ్యక్షుల వారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మహిళల్ని తీసుకురావద్దు, ఎవరైతే మరి నాయకులుగా ఉంటూ కార్యకర్తలుగా ఉన్నారో వారినే తీసుకొని మరి రావాలి అని చెప్పడం జరిగింది. మన నియోజకవర్గం నుంచి కూడా పదిహేను వేల మందిని మనకు టార్గెట్గా ఇవ్వటం, మూడు వందల యాభై బస్సులు మనకు అప్పచెప్పడం నియోజకవర్గంలో కూడా ఆ విధంగా జరుగుతూ ఉంది. కాబట్టి మనందరం కూడా ఇప్పుడు ఎట్టయితే స్వచ్ఛందంగా ఇప్పుడు ఒక ఒక గంట రెండు గంటల క్రితమే చెప్పుకున్నాం, అందరం కూడా మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ప్రేమ అభిమానాలతో ఈ విధంగా కూడా రావటం కూడా చాలా సంతోషకరం. ఈ యొక్క గ్రామంలో కూడా అబ్బా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఈ విధంగా ఉంటుంది, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలిసికట్టుగా అందరూ మరి బయలుదేరారు, ఇంతమంది పోతున్నారు అనేది వాళ్ళు ఊహించినటువంటి విధంగా ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక్క మరి అర్ధ గంటలోనే మనం ఫోన్ కాల్లో చెప్పుకోవటం వల్ల ఇంతమంది పోగైనామంటే కూడా ఇది స్వచ్ఛందంగా మన ముఖ్యమంత్రి వర్యుల మీద ఉన్నటువంటి ప్రేమని ఈ సందర్భంగా తెలియజేస్తూ.